నమస్తే అండి, నేను రజా. ఈ భూమి మీద ఇంకా మంచి మనుషులు ఉన్నారు కాబట్టే సమయానికి కొన్ని వర్షాలు పడుతున్నాయి, పంటలు పండుతున్నాయి, తినగలుగుతున్నాం. ఏమంటే నిన్న ఉగ్ర దాడి జరిగింది కదా, ఈ ఉగ్రదాడిలో 11 మంది జనాన్ని కాపాడినటువంటి ఒక కాశ్మీరీ వ్యాపారం అనమాట. మినీ స్విట్జర్లాండ్గా పేరొందినటువంటి పెహల్గాం పర్యటనకు వచ్చిన వారిపై ఉగ్రవాదులు అతి దారుణంగా పాశవికంగా కాల్పులు జరిపి చంపేసినారు. దాంట్లో 28 మంది మరణించినారు, చాలామంది తీవ్ర గాయాలు పడ్డారు. సో వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నింటిలో కూడా వారిని చేర్చడం జరిగింది. అయితే స్థానిక వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చర్యలు తీసుకొని ఉన్నటువంటి పర్యాటకులు ఎవరైతే భయం భయం గుప్పెట్లో ఉన్నారో, చావు భయం గుప్పెట్లో, వాళ్ళందరినీ కూడా రక్షించినారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే కాపాడేటట్లు చేయడం అయితే జరిగిందన్నమాట. మరి ముఖ్యంగా వాళ్ళలో ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి వ్యక్తి ఛత్తీస్గఢ్కు చెందినటువంటి మహేంద్ర గౌడ్ అనమాట, మహేంద్ర గడ్ అనమాట. సో ఇతను వచ్చేసి చిర్మిరి భరత్పూర్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన వచ్చేసి 4 కుటుంబాలని పెహల్గాం పర్యటనకు వచ్చినటువంటి వ్యక్తులను అయితే కాపాడడం జరిగింది. ఉగ్రదాడి జరిగిన సమయంలో శివాన్షు జైన్, కుల్దీప్ స్థాపక్, అరవిందర్, అదేవిధంగా ఇంకొంతమంది వాళ్ళ కుటుంబాలందరినీ కూడా వీళ్ళు కాపాడారు, 11 మందిని. వేసవి సెలవుల నేపథ్యంలో వీళ్ళంతా కూడా ఏప్రిల్ 18న అక్కడికి రావడం అయితే జరిగింది విహారయాత్రకు. ఏప్రిల్ 21న పెహల్గాం చేరుకున్నట్లు వాళ్ళు చెప్తున్నారు. అయితే అక్కడ కొండ చర్యలు విరిగిపడడం కారణంగా రోడ్డుపై ట్రాఫిక్ నిలిచిపోయిందని, ఎక్కడి వారు అక్కడే ఆగిపోయారని చెప్పేసి వివరించారు. ఆ సమయంలోనే అక్కడ కాల్పులు స్టార్ట్ చేశారని, దీంతో భయపడినటువంటి పర్యాటకులు పరుగులు తీస్తున్నట్లు ఆయన స్థానికుడు చెప్పారు. సో వీరందరినీ గమనించి ఆ స్థానిక వ్యాపారి వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి, ఎవరంటే స్థానిక వ్యాపారి వచ్చేసి నజకత్ అలీ. సో ఇతను వచ్చేసి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగిందనమాట. సో వాళ్ళందరికీ శీతాకాలంలో ఉన్ని దుస్తులు విక్రయించేందుకు ఆయన అక్కడికి వెళ్తుంటాడని చెప్పేసి ఈ విధంగా వాళ్ళందరినీ కూడా ఈ 11 మందిని అయితే ఆయన కాపాడగలిగినాడు.